విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, అందరము జీవితంలో ఒక స్థాయికి చేరుకునేందుకు ఎంతో కష్టపడతాం. ఏదో ఒక మెట్టు వద్ద కూలబడి ఇక ఇక్కడే స్థిరత్వాన్ని, శాంతిని, సుఖాన్ని వెతుక్కునే ప్రయత్నం చేస్తాం. మార్పు అంటే ఉన్నదాన్ని కూడా పోగొట్టుకుంటామేమో అని భయపడతాం. ఒక ఉద్యోగం నుండి మరొక ఉద్యోగానికి మారేందుకు, ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్లేందుకు ఇలానే ఊగిసలాడుతూ ఉంటాం, అనుమానపడతాం. ఉన్న చోటే ఉండక సుఖంగా ఉన్న ప్రాణాన్ని ఎందుకు కష్టపెట్టుకుంటావు అని మన మనసు మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు పసందైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి విజయలక్ష్మి గారు గెస్ట్ గా వచ్చారు. మరి విజయలక్ష్మి గారు ఏ వంటకాన్ని తయారు చేసి చూపిస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం విజయలక్ష్మి గారు.
నమస్తే.
సో విజయలక్ష్మి గారు ఈరోజు సకులకి ఏ వంటకాన్ని చేసి చూపించబోతున్నారు?
Oats dry fruits laddu.
Oats dry fruits laddu. Okay, so మరి ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డుకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే.
ఓకే.
ఓట్స్, బొంబాయి రవ్వ, జీడిపప్పు, పంచదార పౌడర్, నెయ్యి, బాదం పప్పు, పాలు, కిస్మిస్, ఎలాచి.
సో విజయలక్ష్మి గారు ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డుకి కావాల్సిన పదార్థాలు చెప్పారు కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా?
అవును. ముందు పాలు వేడి చేసుకుని ఈ బాండి మీద నెయ్యి పెట్టి డ్రై ఫ్రూట్స్ వేయించాలి.
ఓకే. సో ముందుగా స్టవ్ వెలిగిద్దాము. పాలు వేడి చేయాలన్నారు కదా.
ఒక గిన్నె బాండి ఇస్తే.
ఓకే. సో పాలు వేడెక్కేలోపు ఇవి ఫ్రై చేయాలన్నారు కదా.
అవును. ఒక స్పూన్ ఇవ్వండి.
ఓకే.
నెయ్యి కరిగినాక జీడిపప్పు వేసి రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఓకే. ఏం చేస్తుంటారు విజయలక్ష్మి గారు?
House wife.
House వైఫా? వంటలు బాగా ఇంట్రెస్టా మీకు? ఓకే.
అవునండి.
సో ఆల్రెడీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి తీసేసుకోవచ్చు.
బాదం ఏమో పైన డెకరేషన్కి, జీడిపప్పు ఏమో దానిలో కలిపేసేసి లడ్డు చేద్దామని
ఓకే. ఓకే. ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇది?
ఇంట్లో ఓన్గా తయారు చేశానండి.
ఓన్గా ట్రై చేశారా? ఓకే.
సో పాలు పొంగుతున్నట్టున్నాయండి, కట్టేయచ్చా?
కట్టేసేయండి. ఇవి వేయించేలోపు చల్లారుతాయి కదా, లడ్డు చేసుకోవడానికి మనకి కావడానికి అనమాట.
ఓకే. సఖీ చూస్తుంటారండి?
డైలీ చూడండి, చెయ్యండి, సరదా సరదాగా కార్యక్రమాలు అవన్నీ బాగా ఇంట్రెస్ట్ మంచి.
డైలీ చూస్తారా? ఓకే, అవునా? సో అన్నీ కిస్మిస్ బాదం అన్నీ వేయించేశారు కదా. ఓకే. సో పాలు వేడెక్కిపోయి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తారు నెయ్యిలో.
మరలా నెయ్యి వేసుకుని ఓట్స్ రవ్వ కొంచెం ఫ్రై చేయాలి.
ఓకే
మరలా కొంచెం నెయ్యి వేసుకుని ఓట్స్ ఫ్రై చేసుకుని, ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే ఈ ఫ్రై అయినాక ఒకసారి మిక్సీ పట్టుకున్నా కూడా పిల్లలకు కనిపించకుండా ఉంటుంది. కొంతమంది పిల్లలు ఇష్టపడరు కదా, వాళ్ళకి కనిపించకుండా ఉండాలి అంటే దీన్ని ఫ్రై చేసుకోవచ్చు.
అవును. ఓకే. ఇది అంటే ఓట్స్ రవ్వ విడివిడిగా ఫ్రై చేసుకోవాలండి? ఓకే.
అంటే రవ్వ అంటే చిన్న సైజు, ఇదంటే ఓట్స్ పెద్దవి కదండి, ఇది కొంచెం లేట్గా పడుతుంది కదా, అందుకని
అవును. ఓకే. అది సపరేట్గా ఇది సపరేట్గానా?
సపరేట్ అక్కర్లే. ఇది ఒక మూడు వంతులు వేగినాక అది వేసి వేసేస్తే బాగుంటుంది.
ఓకే.
ఎలా అయినా చేయొచ్చు, అలాను చేయొచ్చు, ఇలాను చేయొచ్చు. ఓట్స్ మూడు వంతులు వేగాయి కదండి, ఇప్పుడు రవ్వ వేసేస్తే చక్కగా వేగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే వేగుతుంది. ఇంకొంచెం రెడిష్ రాగానే తీసి బౌల్లో వేసేసుకుని షుగరు అన్నీ మిక్స్ చేసుకుంటూ
ఓకే. ఓకే.
రవ్వ కూడా కొంచెం బ్రౌన్ వస్తే బాగుంటుంది.
ఓకే.
ఇంకా కట్టేద్దాం.
చాలా అండి.
చాలు.
ఓకే. స్టవ్ ఆఫ్ చేసాను. ఒక బౌల్ ఇవ్వనా మీకు?
పంచదార పౌడర్, దీనిలోనే అలాచి పౌడర్ కూడా మిక్స్ చేసుకొచ్చాను.
ఓకే. ఓకే. సో విజయలక్ష్మి గారు పౌడర్ తీసేసుకున్నారు కదా, దాంట్లోకి పంచదార పౌడర్.
దీనిలో పంచదార పౌడర్ వేసి తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపాం కదా, ఇవన్నీ వేయించి పక్క పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసి కలుపుకుని ఇప్పుడు కొంచెం వేడి తగ్గినాక ఈ వేడి చల్లారకుండానే లడ్డు చేసేసుకుంటే కొంచెం దీనికి లడ్డు వచ్చే విధానంగా పాలు లైట్గా కలుపుకుంటూ లడ్డు చేస్తే అప్పుడు లడ్డు రౌండ్ వస్తుంది అన్నమాట.
ఓకే. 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 ఇందాక కాచిన పాలు ఇదిగా బౌల్లోకి తీసాను.
కొంచెం పాలు,
పాలు ఇవ్వనా?
చాలు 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 సరిపోతుంది.
సరిపోతాయి.
ఇలా కలిపేసుకుని బాగా చక్కగా లడ్డు కొంచెం పాలు పక్కన పెట్టుకుని, మనకి లడ్డు సైజు వస్తే పర్వాలేదు, లేకపోతే తడి చేసుకుంటూ లేదా నెయ్యి రాసుకుంటూ కొంచెం నెయ్యి చేతికి చేసుకుంటూ ఎవరి అవైలబుల్ వాళ్ళకి.
ఓకే ఓకే. సో అలా మొత్తం అన్ని లడ్డూలు చేసేసుకోవాలా? ఓకే. సో విజయలక్ష్మి గారు అన్నీ రెడీ అయిపోయాయి కదా?
రెడీ అయిపోయింది. గార్నిష్ పెట్టుకుని బాదం తీసుకుని ఉషా గారు oats dry fruits laddu ready అయిపోయింది.
ఓకే okay.
టేస్ట్ చూసి చెప్పండి.
చూస్తున్నారు కదా, oats dry fruits laddu ready అయిపోయింది. మరి ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి తెలుసుకుని అప్పుడు రుచి చూద్దాం. ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు: బాదం, కిస్మిస్, జీడిపప్పు, యాలకుల పొడి, పంచదార పొడి, ఓట్స్, నెయ్యి, రవ్వ, పాలు. ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి పాలు వేడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి తీసుకుని నెయ్యి వేడి చేసి డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసి ఓట్స్ కొద్దిగా వేయించిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి ఆ తర్వాత రవ్వ కూడా వేసి బాగా వేయించాలి. ఈ మిశ్రమంలో పంచదార పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ మిశ్రమంలో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కొంచెం పాలు పోసి వేడిగా ఉండగానే చేతికి నెయ్యి రాసుకుని లడ్డూలుగా చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే oats dry fruits laddu ready. చూసారు కదండి, ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. చూడడానికి చాలా బాగున్నాయండి. సో విజయలక్ష్మి గారు, చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది డ్రై ఫ్రూట్స్ లడ్డు. అందులో అసలు ఓట్స్ కలిపినట్టు అసలు తెలియటం లేదు. సో మీరు అన్నట్టుగా ఓట్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా డ్రై ఫ్రూట్స్ లడ్డూలో మిక్స్ చేసి తినొచ్చు. సో ఇంత చక్కటి స్వీట్ని తయారు చేసి మా సఖులందరికీ చూపించినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
ఓకే, నమస్తే.
సఖులు చూశారు కదా, ఓట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేశారు విజయలక్ష్మి గారు. మరి ఇలాంటి చక్కటి వంటకాలు మీకు కూడా చాలా తెలుసుంటాయి కదా. మరి సఖీ వంటల సందడి కార్యక్రమం ద్వారా సఖులందరికీ ఆ వంటకాల్ని పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. మన సఖీ వంటల సందడి కార్యక్రమానికి వచ్చి మీకు తెలిసిన రుచికరమైన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి. చూశారు కదా, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.